Mega power star Ram Charan ఉపాసనలకు సంబంధించిన ఏ చిన్న విషయమైనా ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తారు. రామ్ చరణ్ ఉపాసన జంటపై సోషల్ మీడియా వేదికగా ఎప్పుడు పోస్టులు పెడుతూ ఉంటారు. ఇక తాజాగా రామ్ చరణ్ ఉపాసన ఫ్యాన్స్ కు ఒక ఆసక్తికరమైన విషయాన్ని చెప్పారు క్లింకారా కేర్ టేకర్ లలిత. రామ్ చరణ్ ఉపాసన గురించి రామ్ చరణ్ మరియు ఉపాసన గురించి చెప్పిన ఆయా రామ్ ఆయా రామ్ చరణ్ ఉపాసనల ముద్దుల కూతురు క్లింకారాను చూసుకోవటం కోసం అంబానీ ఫ్యామిలీతో పాటు ఎంతో మంది స్టార్ కిడ్స్ కు ఆయాగా పనిచేసిన లలితను ముంబై నుంచి తీసుకొచ్చుకొని తమతో పాటు ఉంచుకుంటున్నారు. ఈ క్రమంలో ఆమె రామ్ చరణ్ ఉపాసనల గుణం గురించి ఆసక్తికర ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. రామ్ చరణ్ ఆయన సతీమణి ఉపాసన ఇద్దరు మంచి మనసు ఉన్నవారని లలిత పేర్కొని చెప్పింది. పనిచేసే ఆయాను ఫ్యామిలీ మెంబర్ల మెంబర్ల పాప క్లింకారా విషయంలో వాళ్ళు ఎంతో జాగ్రత్తగా ఉంటారని, పాపని చాలా చక్కగా చూసుకుంటారని పేర్కొన్నారు. తాను ఎంతో మంది సెలబ్రిటీల ఇళ్లలో ఆయాగా పనిచేశానని, తాను ఎక్కడ పనిచేసినా తనను ప్రతి ఒక్కరూ వారి ఫ్యామిలీలోకి గొప్ప మనసుతో స్వాగతించారని పేర్కొన్నారు. ఇక మెగా ఫ్యామిలీ కూడా తనను ఒక ఆయాగా కాకుండా కుటుంబ సభ్యురాలుగా తమ ఫ్యామిలీలోకి స్వాగతించారని పేర్కొన్నారు. ముంబైకి హైదరాబాద్కి తేడా చెప్పిన క్లింకారా ఆయా క్లింకారా ఆయా తాను ప్రస్తుతం క్లింకారాను చూసుకుంటున్నానని లలిత ఆయా పేర్కొని చెప్పింది. అయితే ముంబైకి హైదరాబాద్కి ఉన్న వ్యత్యాసాన్ని చెప్పిన లలిత కేవలం ఆహార పద్ధతులలో మినహాయించి మిగతా అన్ని విషయాలలోనూ పెద్దగా తేడా లేదని చెప్పింది. కొణిదెల ఫ్యామిలీ దక్షిణాదికి చెందింది కాబట్టి వారి ఆహార అలవాట్లు వేరుగా ఉంటాయని, తన ఆహార అలవాట్లు వేరని పేర్కొంది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం ఉపాసనది అని అని తాను రెస్ట్ తీసుకునే సమయంలో పాపను ఉపాసన చూసుకుంటారని, ఉపాసన అందరితోనూ కలవిడిగా ఉండే మనిషి అని తెలిపారు. ఎంత ఒదిగి ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం ఉపాసనది అని, తను చాలా సింపుల్గా ఉంటారని పేర్కొని చెప్పింది. తర్వాత తరచూ పాపను ఎత్తుకోమని లేదా జాగ్రత్తగా చూసుకోమని తనను ఏ విధంగా బలవంతం చేయరని, తనను కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చూసుకుంటారని లలిత ఉపాసన మరియు రామ్ చరణ్ల గురించి ఆమె చెప్పింది. మరి ఈ వీడియో మరి లలిత చెప్పిన కామెంట్లపై మరి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్లు తప్పకుండా తెలియచేయండి. అలా వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్తే మీ సొమ్మేమైనా పోతుందా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.